మూసీ కూల్చివేతలపై సీఎం రేవంత్ రెడ్డిని మరోసారి టార్గెట్ చేశారు KTR. కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు ఇళ్ల పట్టాలిచ్చిందని, ఇప్పుడేమో కూల్చేస్తున్నారని KTR మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కళ్లు శాంతిస్తాయంటే తమ ఇళ్లను కూలగొట్టాలని, పేదల జోలికి వెళ్లొద్దన్నారు KTR. చిత్తశుద్ధి ఉంటే కొడంగల్ రెడ్డి కుంటలో ఉన్న సీఎం ఇల్లు కూల్చాలన్నారు.
రేవంత్ రెడ్డి, నీ కళ్ళు చల్లబడతాయి అనుకుంటే, మా దగ్గర ఉన్న బిల్డింగ్లకో వాటికో వీటికో కూలగొట్టినాకైనా నువ్వు శాంతిస్తావు అనుకుంటే బరాబర్ కూలగొట్టు, కానీ ఆడికి బంద్ చేయి, ఆడికి కూలగొట్టుడు బంద్ చేయి, పేదోళ్ళ కడుపులో కొట్టుడు బంద్ చేయి. మా ఇల్లు కూలగొడితే నీ కడుపు చల్లబడుతుంది అనుకుంటే.
ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రయత్నిస్తున్నారని KTR ఆరోపించారు. ట్రిపుల్ ఆర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి ప్రాజెక్ట్ అని, అలాంటిది 13,000 కోట్లతో రాష్ట్ర ప్రభుత్వమే చేపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. కోమటిరెడ్డికి కాంట్రాక్ట్ అప్పజెప్పేందుకే సీఎం ఈ నిర్ణయం తీసుకున్నారని KTR ఆరోపించారు.